భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. భారత్ ధర్మ పరివార్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో భక్తి అంటే ఏమిటి, భక్తి యొక్క లక్షణాలు ఏమిటి అన్నటువంటి విషయాన్ని తెలుసుకుందాం. భక్తి అంటే ఎటువంటిదనే సందేహం రావచ్చు. భక్తికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. సర్వము భగవంతుడే అన్న విశ్వాసాన్ని సంపూర్ణంగా కలిగి ఉండడం ప్రథమ లక్షణం. సమస్త ప్రాణులలోనూ భగవంతుణ్ణి చూడడం రెండవ లక్షణం. ఏకాగ్రమైన బుద్ధితో నిరంతరం భగవత్కథలను వినటం, చదవటం, ఆయన నామాన్ని సంకీర్తించడం, ఆయనను పూజించడం, ధ్యానించడం మూడవ లక్షణం. త్రికరణ శుద్ధిగా తనను తాను భగవంతునికి సమర్పించుకొని జీవితాన్ని గడపడం పరమ లక్షణం. ఇటువంటి లక్షణాలతో కూడినటువంటి ప్రయత్నమును భక్తి అని అంటారు. తెలుసుకున్నారు కదా భక్తి అంటే ఏమిటి, భక్తి యొక్క లక్షణాలు. రాబోయే వీడియోలో మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్.